ప్రజలకు సంబంధించి నాయకులు అనేక ఫీట్లు చేస్తూ ఉంటారు. ధరలు నియంత్రిస్తామని, లేకపోతే ఇంకా అది చేస్తామని ఇది చేస్తామని సంక్షేమ పథకాలు, ఒక సాక్షాత్ భారత ప్రధానమంత్రి మీ అకౌంట్లలో 16 లక్షలు పడతాయని చెప్పాడు. బ్లాక్ మనీ అంతా కూడా విదేశీ అకౌంట్లో ఉన్నటువంటి బ్లాక్ మనీ మీ అకౌంట్లో ఒక్కొక్కళ్ళ అకౌంట్, ఒక్కొక్క సిటిజన్ 18 సంవత్సరాలు దాటినటువంటి దగ్గర నుంచి అందరి దాకా, ఈ దేశంలో ఉన్న పండు ముసలి దాకా అందరికీ 16 లక్షల అకౌంట్లు వేస్తే ఇది నిజమేనని చెప్పేసి నమ్మింది. కానీ వాస్తవంగా అది సాధ్యం కావట్లేదని ఇప్పుడు చెప్తా ఉన్నారు. సో ప్రజలకు సంబంధించి ఆ భయాలు అయితే ఉన్నాయి. కానీ పెడతానంటే ఆశ, కొడతానంటే భయం. ధరలు పెరుగుతూ ఉంటాయి. ఉప్పు, పప్పు, చింతపండు, నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతూ ఉంటాయి. పెట్రోల్ ధర పెరుగుతుంది. పెట్రోల్ ధర 30 రూపాయలు ఉండదు, 50 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్, 30-40 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, మొత్తం కలిపి 100 రూపాయలు దాటిస్తూ ఉంటారు ఇప్పుడు. సో ఇవన్నీ ట్యాక్స్లు. మేము వస్తే బాగుంటుందని చెప్తూ ఉంటారు. బ్లాక్ మార్కెట్లు అరికడతామని చెప్తారు. బ్లాక్ మార్కెట్ చేసే వాళ్ళని జైళ్ళకు పంపుతూ ఉంటారు. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత వాడు ఇదే సంగతి ఉంటుంది. సో ఇది పరిస్థితి ప్రజలారా. ఒకవైపు ప్రజలు కల్తీ ఆహార పదార్థాలతో బాధపడుతుంటే, రెండవ బ్లాక్ మార్కెటింగ్ వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. జనరల్గా 6% ధరలు ఉంటే ద్రవ్యోల్బణం పెరిగితే ప్రజలు అల్లో లక్ష్మణ అని భయపడుతూ ఉంటారు ధరలకి. మరి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ 10 నుంచి 12% దాకా, 13%గా ద్రవ్యోల్బణం ఉంది. ఇది శ్రీలంక చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్పే ప్రకారం శ్రీలంక, పాకిస్తాన్ అవుతుంది అంటే సో ఏదో నడుస్తుంది, బండి నడుస్తూ ఉంది. సో అలాంటి రావని చెప్పలేము, వస్తాయని కూడా చెప్పలేము. ఆ పరిపాలకుల యొక్క వ్యవహార శైలిని బట్టి ముందుకెళ్ళే అవకాశం ఉంది. ముఖ్యంగా గతంలో ఎవరైనా వ్యాపారులు ఉంటే వాళ్ళకి కొన్ని రాయితీలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు పాలకులు, పాలక వర్గాల బంధువులు, మిత్రులు, లేకపోతే ఈ దూరం వాళ్ళు అయితే డబ్బులు తీసుకొని చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఉన్నాము. ఆ విధంగా అందరికాడికి దోచుకొని తినే వ్యవహారాలు పాలక వర్గాల్లో కనిపిస్తూ ఉంది. నేను ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం, ఈ దేశం ఆ దేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా అట్లనే తెచ్చింది, దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అట్లే ఉన్నది. సో తద్వారా ప్రజలకి ఒక మంచి ఫుడ్, క్వాలిటీ లేనటువంటి ఫుడ్ అందట్లేదు, ఆహార పదార్థాలు అందట్లేదు. అంతేకాకుండా మంచి ధరలు అదుపులో నియంత్రణ కలిగినటువంటి అందట్లేదు. సో ఇవన్నీ ప్రజలు భరిస్తూ ఉన్నారనేది మనం చెప్పుకోక తప్పదు. ఒకవైపు మనం కందులు, ఒక రైతు, మన రైతు కందులు అమ్మితే కింటా 5,000 అయితే కేజీ 50 రూపాయలు పడుతుంది అనుకుందాం. మనం కందిపప్పు కొనాలంటే 150 నుంచి 200 అవుతూ ఉంది. మళ్ళీ ఇప్పుడు అంటే రైతుకి లాభం జరగట్లేదు, ఇటు కొనుక్కునే ప్రజలు ఎవరైతే ఉన్నారో వినియోగదారులైనటువంటి ప్రజలకి రైతులేం తక్కువ ధరకు అమ్ముకోవాల్సి వస్తుంది, ప్రజలైనటువంటి వినియోగదారులైనటువంటి ప్రజలు ఎక్కువ రేటు కొనుక్కోవాల్సి వస్తుంది. మధ్య దళారీలు బాగుపడుతున్నారు. ఈ సిస్టమ్ని సెట్ చేయాల్సినటువంటి బాధ్యత పాలక వర్గాల మీద ఉన్నదనేది నేను తెలియజేస్తూ ఉన్నాను. మహారాష్ట్ర నాసిక్ ప్రాంతంలో, అంటే మహారాష్ట్రలో ఉల్లిగడ్డలు ఎక్కువ పండితే నాసిక్ ప్రాంతంలో ఉన్నటువంటి కొద్దిమంది ఉల్లిగడ్డల వ్యాపారస్తులు బ్లాక్ మార్కెటింగ్ చేయటం వల్ల 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు ఉండేటటువంటి కేజీ ఉల్లిగడ్డలు 70 రూపాయల నుంచి 100 రూపాయలు చేరినాయి. సో ఇది పరిస్థితి. వీటి మీద ప్రభుత్వాలకు విజిలెన్స్ అండ్ మానిటరింగ్ లేదు, కంట్రోల్ లేదు. వీళ్ళ మనుషులు, వీళ్ళకి చందాలు, వీళ్ళ మనుషులు బంధువులో చుట్టాలో, వాళ్ళ బంధువులో మిత్రులో ఉంటారు. అసలు వీళ్ళే పార్ట్నర్స్ ఉంటారు, ఇండైరెక్ట్ స్లీపింగ్ పార్ట్నర్స్ ఉంటారు, లేకపోతే వీళ్ళ తమ్ముళ్ళు, అన్నలు, బావలు, బామర్దులు ఉంటారు ఆ వ్యాపారాలలో. అట్లా వాళ్ళ మీద విజిలెన్స్ మానిటరింగ్ జరగదు, రైడ్స్ జరగవు. బ్లాక్ మార్కెట్ని పెంచి ప్రోత్సహిస్తున్నారు. ఒకళ్ళు తప్పిజారి వాళ్ళని ఎవరన్నా రైడ్ చేసి అరెస్ట్ చేస్తే మీ పార్టీ ఫండ్ ఇచ్చినాం అని అంటారు. అసలు వాడు పోలీస్ స్టేషన్ కూడా పోనేరు వీళ్ళంతా. సో ఇది ఎవరు ప్రయోజనాల కోసం పనిచేస్తుంటారో పాలక వర్గాలు చాలా గమ్మత్తుగా ఉంటాయి ఈ పార్లమెంటరీ రాజకీయాలు. సో అంత బ్లాక్ మార్కెటింగ్ చేసి ప్రజల్ని అంత ఇబ్బంది చేసేవాడిని వాడి సొంత వ్యాపారాల కోసం అట్లా ఎట్లా వదిలిపెడతారండి? ఖచ్చితంగా నియంత్రణ చర్యలు తీసుకోవాలి కదా వాళ్ళ మీద. తీసుకుంటే మిగతా వాళ్ళకి భయం ఉంటుంది కదా. మిత్రులారా, పెద్దలారా, దీని మీద మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. బియ్యానికి సంబంధించి వచ్చినప్పుడు బియ్యం రేషన్ బియ్యం ఇస్తున్నారు కేజీ ఒక్కింటికి 83 కోట్ల మంది పైచిలకు రేషన్ కార్డు హోల్డర్స్ అందరికీ బియ్యం ఇస్తున్నారు. సో సంతోషం. సో అయితే మరి ఎటువైపు పోతున్నాం మనం, ఎటువైపు పోతున్నాం అనేది మనకి మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సోదరులారా, సోదరిమణులారా, సో ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాం. రేషన్ బియ్యం ఇవ్వకపోతే ఈ దేశంలో ప్రజలు ఇంకా పేదరికంలో పోతారు. నగదు ఇస్తామంటున్నారు. నగదు ఎంత ఇస్తారు? 35 రూపాయలు ఇస్తారా? బియ్యం ఇవ్వకుండా మీరు నగదు 35 రూపాయలు ఇస్తే ఇక బ్లాక్ మార్కెటింగ్లకు కేజీ మార్కెట్ రేటు 100 నుంచి 200 పలుకుతుంది. బియ్యం ఇవ్వండి. చాలామంది షుగర్ పేషెంట్లు అయ్యారు. భారతదేశం sugar capital of the world లాగా ఉంది. సో బియ్యం తగ్గించి గోధుమలు, జొన్నలు ఇవ్వండి, దానివల్ల ఎక్కువ ఉపయోగం జరుగుతుంది. సేవత 2 కేజీలు అయ్యి 2 కేజీలు అయ్యి 2 కేజీలు 3 రోజులు 6 కేజీలు ఇవ్వండి. ఆ విధంగా వాళ్ళు ఫుడ్ ఖచ్చితంగా అమ్ముకోకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఉన్న బియ్యాన్ని అమ్ముకోకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. రెండో వైపు జొన్నలు, అదేవిధంగా రాగులు, సజ్జలు, ఏదైనా సిరుధాన్యాల కాంబినేషన్ పెట్టండి. వాళ్ళ టిఫిన్కో, భోజనానికో, లేకపోతే జావకో ఉపయోగించుకుంటారు. ఆ విధంగా ఉపయోగం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.